హాయ్ అండి, నమస్తే, welcome to Shiva Sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పిల్లలు కేక్ అడిగినప్పుడు బయట కొనాల్సిన అవసరం లేదండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మనం కేక్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసిద్దాం. ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఒక ముప్పావు కప్పు వరకు షుగర్ని, ఒక నాలుగు ఇలాచీ వేసి సన్నగా పొడిలాగా చేసి పక్కన పెట్టేసుకోండి. అదే బౌల్ తోటి ఒక బౌల్ గోధుమ పిండిని తీసుకోండి. ఏదైనా ఒక బౌల్తో మెజర్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న షుగర్ పౌడర్ ఉంది కదా, అది కూడా ఇందులో వేసేసి ఒక పావు చెంచా ఒక పావు చెంచా వరకు బేకింగ్ సోడా వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక ముప్పావు కప్పు వరకు పాలని యాడ్ చేసుకోండి. కాచి చల్లార్చిన పాలండి. ఇవి వేసుకొని ఉండలేం లేకుండా మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకోవాలండి. చూడండి, ఇలా మొత్తం కలిపేసుకోండి. మనకు క్రీమ్ స్ట్రక్చర్ అనేది ఇలా రావాలి. మరీ లూజ్గా కాకుండా టైట్గా కాకుండా కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండేలాగా ప్రిపేర్ చేసుకోండి. ఇది కలిపి పక్కన పెట్టేసి స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టేసుకోండి. కొంచెం వెడల్పుగా ఉందైతే బెటర్ అండి. దాంట్లోకి కొంచెం సాల్ట్ వేసేసి ఒక స్టాండ్ వేసేయండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక టెన్ మినిట్స్ వరకు ప్రీహీట్ చేసేసుకోండి. ఈలోపు మనం ఒక గ్లాసెస్ అయినా సరే, బౌల్స్ అయినా సరే, మీకు నచ్చిన ఏవైనా సరే దాంట్లోకి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకోండి. అప్లై చేసేసి కొద్దిగా పిండిని డస్ట్ లాగా ఇలా చల్లేసుకోవాలి. చూడండి, వీడియోలో చూస్తున్నట్టుగా కొద్దిగా పిండిని ఇలా అప్లై చేసుకోండి. చేతితో టచ్ చేయకుండా పొడి పొడిగా ఇలా చల్లుకోవాలి. మీరు గ్లాస్లో అయినా పర్లేదు, బౌల్లో అయినా పర్లేదు, ఎందులో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కన్సిస్టెన్సీని ఇందులో వేయండి. ఫుల్గా నింపకూడదండి, ముప్పావు వంతు వరకు మాత్రమే ఫిల్ చేసుకోవాలి. ఇలా ఫిల్ చేసుకొని ఇప్పుడు కుక్కర్లో మూత తీసేసి ఏదైనా ఒక ప్లేట్ పెట్టేసేయండి. ప్లేట్ పెట్టేసి మనం ఫిల్ చేసిన గ్లాస్ కానీ బౌల్ కానీ ఇందులో పెట్టేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసేయండి. కుక్కర్కి విజిల్ వాచర్ రెండు ఉండకూడదండి. మూత పెట్టేసి మనం ఒక ట్వంటీ మినిట్స్ వరకు ఇలా ఉడికించుకోవాలి. నైఫ్తో ఇలా లోపల వరకు దింపేసి చూడండి. మనకు నైఫ్కి ఏం అంటుకోకుండా ఉంటే రెడీ అయినట్టు. ఇంకా కొంచెం ఏదైనా తడి ఉంటే ఇంకొక ఫైవ్ మినిట్స్ వరకు ఉంచేసేయండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఈ ప్రాసెస్ ప్రిపేర్ చేసుకోవాలండి. వీడియోలో చూస్తున్నట్టుగా ఇలా రెడీ అయిపోతాయి. ఇప్పుడు ఎడ్జెస్కి కొంచెం నైఫ్తో ఇలా అంటూ తీసేసుకోవడం, లూజ్ చేసి తీసేయండి. లేదంటే బౌల్కి వెనక సైడ్ కొంచెం ఇలా టచ్ చేసామంటే, కొట్టామంటే ఊడి వచ్చేస్తుంది, గ్లాస్కైనా బౌల్కైనా. చూసారు కదా ఎంత ఫ్లఫీగా ఉందో.
ఇంట్లోనే ఈజీగా గ్లాస్ కేక్ని ప్రిపేర్ చేసేసుకోండి. పిల్లలకు నచ్చే విధంగా అయితే మీ దగ్గర ఏదైనా డిజైన్ బౌ బౌల్స్ లాంటివి ఉంటే అందులో ప్రిపేర్ కూడా చేసేసుకోవచ్చు. చూసారు కదా ఎంత ఈజీగా ఉందో అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. ఈసారి ఇలా ప్రిపేర్ చేసి పిల్లలకు పెట్టేసేయండి, వాళ్ళు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అంతే అండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ గోధుమ పిండితో గ్లాస్ కేక్ రెడీ అయిపోయిందండి. Thank you for watching.